పాట మీరు ఇంకా వినలేదు, సో ఫస్ట్ టైం వినబోతున్నారు. I try my best to sing it correctly, ఎందుకంటే సినిమాలో కూడా ఈ పాట నేనే పాడాను. సో ఎలాగో మీరు ఇవాళ నైట్ హెడ్ ఫోన్ వేసుకొని దాన్ని వినొచ్చు విత్ అమృత్ రామ్నాథ్స్ బ్యూటిఫుల్ బ్యాకింగ్.
వావ్!
ఇక్కడ నేను ఒక లైవ్ యాకపెల్లా వర్షన్ ట్రై చేస్తాను. God and Amrit bless me. Okay. ఏముంది ఏముంది ఈ శూన్యంలో, ఈ మౌనంలో, ఏమున్నది ఇంకేమున్నది ఈ గాథల్లో, ఈ అగాధంలో, ఏమి లేదనే ప్రపంచంలో ఎందమారులా ప్రవాహంలో కల నాకు తోడుగా ఇలా కదిలానే, ఆ గెలుపేద దాగినా దాన్ని కలవాలే. ఈ పాట ప్లీజ్ ఇవాళ నైట్ వినండి. చంద్రబోస్ గారు ఎంత అద్భుతంగా రాశారంటే, ఎంత ప్రేమతో రాశారు. అండ్ ఆయన గొంతులో ఆయన లిరిక్ రాస్తున్నప్పుడు ఆయన పాడి పంపిస్తారు, మీకే తెలుసు. ఆ రికార్డింగ్ విన్నప్పుడు ఈ సాంగ్ ఎలా పాడితే బాగుంటుందని ఆయన ఇన్స్పిరేషన్, ఇమాజినేషన్ ఉంటుంది. సో బోస్ గారు, I love you, thank you so much. Sorry, Oscar winner Bose గారు, I love you so much, thank you for giving me this song.
కలలన్నీ నిజమయ్యే తరుణాలు వచ్చే, కష్టాలే దాటే సుఖములనే తెచ్చే, పూటకి ఓ పండలగా ప్రతిరోజు తోచే, అనునిత్యం ఆనందం ఎదలో పూచే, నలుదిక్కలు నలుగురము ఎగిరిపోతున్నా, ఒక గూటికి మారల చేరే ప్రేమే మిన్నా, ఆహా ఇది చాలు.
ఇది చాలు, కలలన్నీ నిజమయ్యే తరుణాలే వచ్చే.
కలలన్నీ నిజమయ్యే తరుణాలే వచ్చే, కష్టాలే దాటే సుఖములనే తెచ్చే.
Yeah.
Thank you.
మేము యాక్చువల్లీ ఫ్యామిలీ అంతా ఇలా వస్తుంది అనుకున్నాం అన్నమాట. యా, మనం ఇంకా ఉన్నాయి మనకి.
And thank you, Arun Vishwa and Sri Ganesh, for giving this film to me. Thank you so much. I am just grateful for being a part of this film. Thanks.
Thank you so much. And నా దేవయాని గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. అమ్మా.